Hi everyone, welcome back to my channel NB dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ నేను మీతో ఒక మంచి ట్రావెలింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. మేమైతే ఒక మంచి టెంపుల్ని అయితే విజిట్ చేయబోతున్నాం. మీరేంటో గెస్ట్ చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గెస్ట్ చేసే లోపే వీడియోలో తెలిసిపోతుందిలేండి ఎక్కడికి వెళ్ళామని. మనమైతే ఇప్పుడు అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదే అన్నమాట కొండపైకి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనకి బస్సెస్, ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇన్ కేస్ మనము మన ఓన్ వెహికల్ తెచ్చుకుంటే అందులో కూడా వెళ్ళిపోవచ్చు. మేమైతే ఇక్కడ ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మనకి ఫ్రీ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఆటోస్ కూడా సో ఆటోలో అయితే పర్ హెడ్
మనం కూడా వెళ్ళొచ్చు. 50 రూపీస్ లోపు ఛార్జ్ చేస్తున్నారనమాట. మేమైతే ఇలా కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం. నిజంగా చెప్పాలంటే అన్నవరంకి వెళ్తుంటే నాకు సేమ్ తిరుపతి వెళ్తున్నట్టే ఉందన్నమాట. తిరుపతి నుండి తిరుమలకి వెళ్తున్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఫీలింగ్ వచ్చింది.
మాకి.
మేమైతే ఎర్లీ మార్నింగే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అసలు ఎంత ప్రశాంతంగా ఉండిందంటే చాలా బాగుండింది. పచ్చని కొండల మధ్య ఈ టెంపుల్ చాలా అంటే చాలా మంచిగా ఉండింది మార్నింగ్ వెళ్ళినప్పుడు. మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి ట్రై చేయండి. నిజంగా మీరు కూడా మంచి ప్రెజెన్స్ని ఫీల్ అవుతారు.
మనకైతే టెంపుల్కి
టెంపుల్కి 2 ఎంట్రీస్ ఉంటాయన్నమాట. ఇదొక ఎంట్రీ అండ్ అలాగే బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంకొక ఎంట్రీ ఉంటుంది టెంపుల్కి. సో మొబైల్ ఫోన్ అయితే లోపల అలౌ లేదు కాబట్టి నేను లోపలికి అయితే ఫోన్ తీసుకొని వెళ్ళడం లేదు.
బట్ దర్శనం
అయితే చాలా బాగా జరిగిందనమాట. అండ్ అలాగే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకుంటారు కపుల్స్ వచ్చేసి. ఒక కపుల్కి 300 నుంచి 2000 వరకు కూడా ఛార్జ్ చేస్తారనమాట. లైక్ 300, 1500, 2000 ఇలాగా ఉంటుంది. సో మనం తీసుకున్న టికెట్ కాస్ట్ని బట్టి వ్రతం చేసే ప్లేస్ కూడా చేంజ్ అవుతుంది.
ఇప్పుడైతే ఈ
అన్నవరం అనేది ఎలా వెలిసిందనేసి తెలుసుకుందాం వచ్చేయండి. అన్నవరం విలేజ్లో రత్నలంకరాజు అనే ఒక ఫార్మర్ ఉండేవారు. తనకు తన పొలంలో పని చేస్తున్నప్పుడు సత్యనారాయణ స్వామి వారి విగ్రహం అయితే దొరికిందనమాట. సో ఆ విగ్రహాన్ని వాళ్ళందరూ ఆ విగ్రహానికి పూజలు చేయడం అయితే స్టార్ట్ చేశారనమాట.
సో ఆ
తరువాత ఆ గ్రామంలో భక్తులందరూ బాగా నమ్మకంతో టెంపుల్ని కూడా కట్టించారనమాట. సత్యనారాయణ స్వామి ఒక రూపంలో విష్ణువు అవతారంగా ఉంటారు. సో ఈ వ్రతాన్ని చేసుకోవడం వల్ల భక్తులకు కోరికలు కూడా తీరుతాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి అని నమ్మకంగా భావిస్తారనమాట. ప్రతి నెల పౌర్ణమి రోజున వివాహాలు, సంతాన ప్రాప్తి కోసం అయితే ఈ వ్రతాన్ని భక్తులైతే చేయించుకుంటారనమాట. అన్నవరం టెంపుల్లోనే మనకి వ్రతాలన్నీ చేస్తారు. సో మనకైతే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం వలన చాలా వరకు మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి. చాలామంది పెద్దలు అయితే చెప్తుంటారు కదా, ఎవరైనా సరే మనకి సత్యనారాయణ స్వామి వ్రతానికి ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా వెళ్ళి ప్రసాదం తీసుకోండి అని చెప్తుంటారు కదా. సో అంత చాలా పవర్ఫుల్ వ్రతము.
మంచి వ్రతం అన్నమాట. చాలా ఇంపార్టెంట్.
మ్యాక్సిమం గృహప్రవేశం చేసిన ప్రతి ఒక్కరూ హౌస్ వార్మింగ్ అప్పుడు ఈ వ్రతాన్ని అయితే చేస్తారు కదా. సో మీరు కూడా మీరు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఎవరైనా సరే సత్యనారాయణ స్వామి వ్రతానికి ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా వెళ్ళండి. ఇప్పుడైతే మేము ఇక్కడ గోశాలకైతే వచ్చామన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ కూడా, అసలు చాలా బాగుంది. గోవులైతే ఎంత బాగా ఉన్నాయో. అండ్ అలాగే మనం ఇక్కడ గోవులకి ఏదైనా ఫీడ్ చేయాలంటే మనకి బయట ఉలవలు ప్లస్ బెల్లంతో ఉన్నదైతే అమ్ముతున్నారనమాట. సో మనం అవి తీసుకొని ఇక్కడ గోవులకైతే ఫీడ్ చేయొచ్చు. మస్ట్ విజిట్ అని చెప్తాను ఈ టెంపుల్ అయితే. చాలా బాగుంది టెంపుల్. చూస్తున్నారు కదా, ఎటు చూసినా చుట్టూ కొండలే ఉంది. ఎర్లీ మార్నింగ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్తే ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికే ట్రై చేయండి. అండ్ అలాగే ఇక్కడ మనకి దర్శనం చేసుకున్న తర్వాత గోశాల కనిపిస్తుంది. గోశాల నుంచి వచ్చిన తర్వాత మనకి రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మనకంతా మంచి జరుగుతుంది అనేసి ఒక నమ్మకం అంతే.
ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు అయితే కనిపిస్తుందన్నమాట.
సో ఇక్కడ మేమైతే దీపం పెట్టామన్నమాట. మనకి ఇది ఒక 50 రూపీస్ ఛార్జ్ అయితే ఇలాగా మనం ఇక్కడ దీపం పెట్టిన తర్వాత ఇక్కడ రావి చెట్టుకైతే చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారనమాట.
సో ఉంటుంది.
ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి ఇక్కడ శివుడు, గణపతి అండ్ అలాగే నాగుల కట్ట కూడా మనకి కనిపిస్తాయి. అండ్ అలాగే ఇక్కడ హనుమాన్ కూడా ఉన్నారనమాట. ఎంతో బాగుంది టెంపుల్ అయితే. చూస్తున్నారు కదా ఎంత పెద్ద రావి చెట్టు ఉంది ఇక్కడ. టెంపుల్ వాతావరణం అయితే చాలా బాగుంది. మంచి గ్రీనరీ ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇక్కడ మనకి దూరంగా పంపా నది కూడా కనిపిస్తుంది కదా, సో అక్కడికి కూడా వెళ్ళొచ్చు అనమాట. దాని పేరు పంపా ప్రాజెక్ట్ అనమాట. అక్కడ కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం దర్శనం చేసుకున్నాం అండ్ అలాగే గోశాలకు కూడా వెళ్ళిపోయాం కదా. ఇప్పుడైతే నెక్స్ట్ మనం ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం.
చూస్తున్నాం.
ఉన్నారు కదా, ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే మనకి free buses stop and start అవుతాయి. మనకి ఇక్కడే స్టాప్ చేస్తారు అండ్ ఇక్కడే ఎక్కించుకుంటారు కూడా.
సో టెంపుల్కి
ఇది కూడా ఒక ఎంట్రన్స్ అనమాట. చెప్పాను కదా మనకి 2 ఎంట్రన్స్ అయితే ఉంటాయి టెంపుల్కి. ఇక్కడే మనం ప్రసాదం కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా అన్నవరం స్వామి టెంపుల్కి వచ్చి ఎవరైనా అన్నవరం స్వామి ప్రసాదం మిస్ అవుతారా? ఎంత ఫేమస్ కదా అసలు అన్నవరం స్వామి ప్రసాదం. సో ఇక్కడ మేము ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట.
మనకి
ఇక్కడ ప్రసాదాల్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. మేమైతే ఇక్కడ గోధుమ నూక ప్రసాదం అయితే తీసుకుంటున్నాం. చాలా ఫేమస్ అయిన ప్రసాదాన్ని ఎలా మిస్ అవుతాం చెప్పండి. ఇదైతే గుడి గోపురం అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుంది. నాకైతే మినీ తిరుపతిని చూసినట్టే ఉందన్నమాట.
ఇదే అన్నమాట ప్రసాదం కౌంటర్.
మనకి ఇక్కడికి వెళ్తే ప్రసాదం అయితే ఇస్తారు. మనకి ఈ ప్రసాదం కాస్ట్ అయితే 1 ప్యాకెట్ 20 రూపీస్ అయితే పడుతుందన్నమాట. నిజంగా చెప్తున్నా, లైఫ్లో ఒక్కసారైనా ఈ ప్రసాదాన్ని అయితే తినాలనిపించింది. అంత టేస్టీగా ఉన్నిందన్నమాట.
నాకైతే
మళ్ళీ ఆ ఛాన్స్ దొరికితే మళ్ళీ నేను ఆ టెంపుల్కి విజిట్ చేయాలనే ఉన్నింది నాకు. ఇప్పుడైతే ప్రసాదం తిన్నాం కదా. ఇక్కడైతే మనకి షాపింగ్ కౌంటర్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకా తెలిసిందే కదా, బ్యాంగిల్స్, ఫుడ్ ఐటమ్స్ అండ్ అలాగే ఐటమ్స్ అండ్ అలాగే దేవుని పటాలు, పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం దొరుకుతుందనమాట.
పూజ ఐటమ్స్.
సో మేము కూడా అలా కొన్ని చూసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు సెట్ కూడా ఉందన్నమాట.
ఇక్కడ గౌరమ్మ
ఎంత క్యూట్గా ఉన్నాయి కదా ఈ డాల్స్ చూడండి, ఐడల్స్ ఎంత బాగున్నాయి కదా. సో ఇలాగా ఇక్కడ మనం కావలసిన షాపింగ్ కూడా చేయొచ్చు అనమాట. ఓవరాల్గా నాకైతే టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. మేము ఇక్కడైతే ఈ కుంకుమ భరణి అయితే తీసుకున్నామన్నమాట. చాలా బాగుంది. సో ఇంకా దర్శనం అయితే అయిపోయింది కదా, సో మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
సో ఇలా
అయితే జరిగిందనమాట మా అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. మీరు కూడా లైఫ్లో వన్స్ ఒక్కసారి విజిట్ చేయండి, ఎవరైతే ఇంకా విజిట్ చేయలేదో వాళ్ళు. చాలా మంచి టెంపుల్. నాకైతే మంచి పాజిటివ్ వైబ్ వచ్చిందనమాట టెంపుల్కి వెళ్ళాక. నేనైతే ఈ టెంపుల్ని 3 టైమ్స్ అయితే విజిట్ చేశాను. ఫస్ట్ టైం పుష్కరాలప్పుడు వెళ్ళామన్నమాట. నాకు అప్పుడు సరిగ్గా గుర్తులేదు, బట్ ఇప్పుడైతే చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్కి వచ్చాక. చూస్తున్నారు కదా, ఇదే పంపా నది అనమాట. కింద కొండ ఎక్కుతున్నప్పుడు దిగుతున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది నేచర్. సో ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and also subscribe చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.